Potana Telugu bhagavatamu ప్రథమ స్కంధము ఐదు కథా ప్రారంభము. శ్లోకము ముప్పై నాలుగు. భావము: ఎవని వల్ల ఈ విశ్వానికి సృష్టి స్థితి లయాలు ఏర్పడుతుంటాయో, ఎవడు సర్వతోముఖమైన కార్యనిర్వహణలో సమర్థుడో, ఎవడు సమస్తానికి రాజై విరాజిల్లుతుంటాడో, ఎవడు సంకల్పమాత్రం చేతనే బ్రహ్మదేవునికి వేదాలన్నీ తేటతెల్లం చేశాడో, ఎవని మాయకు పండితులు సైతం లోబడిపోతారో, ఎవని యందు సత్వరజస్తమో గుణాత్మకమైన ఈ సృష్టి అంతా ఎండమావుల్లో, నీళ్లలో, గాజు వస్తువుల్లోలాగా అసత్యమై కూడా సత్యంగా ప్రతిభాసిస్తూ ఉంటుందో, ఎవడు తన తేజస్సుతో మాయను దూరంగా తొలగిస్తాడో ఆ పాపరహితుడు సత్యస్వరూపుడు అయిన ఆ పరాత్పరుని ప్రతినిత్యము స్తుతి చేస్తున్నాను. శ్లోకము ముప్పై ఐదు. సత్యం పరం ధీమహి, పరమమైన సత్యమునే ధ్యానము చేసెదము అనే గాయత్రి మహామంత్రంతో ఆరంభించడం వల్ల గాయత్రి పరదేవతా స్వరూపమైనది. గాయత్రిని అతిశయింపజేస్తూ ధర్మ ప్రస్తారాన్ని, వృత్తాసుర సంహారాన్ని అభివర్ణించే గ్రంథాన్ని భాగవతం అంటారు అని మత్స్యపురాణంలో చెప్పి ఉండటం వల్ల ఈ మహాగ్రంథం శ్రీ మహాభాగవతమని ప్రసిద్ధిగాంచింది. గమనిక: గాయత్రీ నామ బ్రహ్మ అని ప్రయోగించటంతో భాగవత గ్రంథరూప పరబ్రహ్మ అని చెప్పబడే శ్రీమద్భాగవత పురాణానికి గాయత్రికిని అభేదం సూచింపబడుతోంది. శ్లోకము ముప్పై ఆరు. శ్రీమంతమైనది వేదవ్యాస మహామునిచే విరచితము అయిన ఈ మహాభాగవత మహాపురాణాన్ని అచంచల భక్తితో ఆకర్ణించగోరే భక్తుల అంతరంగాలలోనే భగవంతుడు నిరంతరం నివసిస్తాడు. అంతే తప్ప ఇతర గ్రంథాల వల్ల ఈశ్వరుడు చిక్కడు. సజ్జనులు మాత్సర్యరహితులు మహాతత్వబుద్ధి కలిగి కపట మార్గాన పోకుండా ఎటువంటి కాంక్ష లేకుండా భాగవత శ్రవణమందే ఆసక్తులై ఉంటారు. ఇందువల్ల తాపత్రయం అంటే ఆధ్యాత్మికము, ఆది భౌతికము, ఆది దైవికము అనే త్రివిధ తాపాలు నశించి వారికి తత్వజిజ్ఞాస కలుగుతుంది. ఈ భాగవతంలో మాత్రమే పరమార్థభూతము, పరమానందదాయకము, వ్యక్తావ్యక్తము అయిన పరబ్రహ్మ స్వరూపం అభివ్యక్తమవుతుంది. శ్లోకము ముప్పై ఏడు. భాగవతమనే ఈ మహాఫలం వేదమనే కల్పవృక్షం నుండి బాగా పండిరాలింది. శుకముఖ సుధాద్రవంతో అతిశయించి ఉంది. భావాజ్ఞులు రసజ్ఞులు అయిన భక్తవరేణ్యులారా, రండి, ఈ ఫలరసాన్ని ఆస్వాదించి ధన్యులు కండి. హరి ఓం తత్సత్. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.